ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఆత్మకూరు చరిత్రలో చరిత్రలో మన గౌతమ్ అన్న ప్రారంభించిన నారంపేట ఇండస్ట్రియల్ పార్క్కి డెవలప్మెంట్ చేసిన తర్వాత first phase development almost all complete అయిపోయిన తర్వాత ఫస్ట్ త్రీ సైట్స్ ఇండస్ట్రీకి అలాట్ చేయడం జరిగింది. దాదాపు నలభై ప్రపోజల్స్ వచ్చున్నాయి. టోటల్గా hundred and forty four plots అక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. ఒక మాస్టర్ ప్లాన్ డెవలప్ చేసి ఒక స్కిల్ సెంటర్ కూడా, స్కిల్ సెంటరు, కామన్ ఫెసిలిటీస్ కూడా ఆ ఇండస్ట్రియల్ పార్క్లో పెడుతూ ఇండస్ట్రీస్కి, కొత్త ఇండస్ట్రీస్కి ఒక స్పెషల్ సెల్ ఫామ్ చేయాలని మన ఏపీఐఐసీ ర్యాంప్ ప్రోగ్రామ్ అని పెట్టున్నారు. అంటే తొందరగా కొత్త ఇండస్ట్రీని యాక్సిలరేషన్ ప్రోగ్రామ్ అన్నమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఇండస్ట్రీ పెట్టడానికి వాళ్ళకి చేయబట్టుకొని ఏ విధంగా ఇండస్ట్రీ పెడితే బాగుంటుంది, వాళ్ళ విధంగా పెట్టుబడి పెట్టిన తర్వాత తొందరగా వాళ్ళని కూడా ఒక ఇండస్ట్రీ తయారు చేసే వ్యవస్థ తీసుకురావడానికి ర్యాంప్ ఫెసిలిటీ పెట్టున్నారు. వాళ్ళు బ్యాంకింగ్ ఫెసిలిటీ, దాని తర్వాత మన ఐఐటి తిరుపతి వీళ్ళందరితో ఒక స్పెషల్ సెల్గా తయారు చేసి వచ్చే ఐదు సంవత్సరాల్లో మన ఆత్మకూరు నుంచే అట్లీస్ట్ ఒక యాభై ఇండస్ట్రీస్ పెట్టేటట్టు, మొత్తం ఐదు వేల ఉద్యోగాలు ఇక్కడ తయారు చేసేటట్టు ఇండస్ట్రీస్కి ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి డిసిషన్ తీసుకున్నాము.
ఇప్పుడు స్మాల్ ఇండస్ట్రీసా లేకపోతే భారీ స్థాయి industries?
Starting with M S M E, so small and medium industry first target. పెద్ద ఇండస్ట్రీ ఇంకా ఉంది అంటే మన టా మన ప్లాన్ ప్రకారంగా ఆత్మకూరు గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఎక్కువ ఉంది, దాదాపు ఐదు వేల ఎకరాల దాకా ఉంది మన మర్రిపాడులోనే. ఈ ఫెసిలిటీ మనకి పెద్ద ఇండస్ట్రీస్ పెట్టడానికి ఏఎస్పేటలో కూడా ఉంది ఒక దాదాపు నాలుగు నాలుగు వందల ఎకరాలు, ఇక్కడ ఒక ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. అదేవిధంగా సంఘంలో కూడా ఉన్నాయి. ల్యాండ్కి ఏం ప్రాబ్లం లేదు. కానీ నారంపేట డిజైన్ ఎట్ చేశారంటే ఎంఎస్ఎంఈ పార్క్గా తయారు చేయాలని చెప్పేసి ప్లాన్ చేశారు.
అంటే వెళ్ళిపోయిన ప్రాజెక్టు మళ్ళీ వచ్చినట్టేనా? అదే లేదు ప్రాజెక్ట్ లేదన్న వెళ్ళిపోయిందన్న వాళ్ళకి ఇది ఒక సమాధానం. ఈ ప్రాజెక్ట్ రాబోయే ప్రాజెక్టులు అది ఇంతకు ముందు ప్రాజెక్ట్ వెళ్ళిపోయిందని.
ఏం పోయింది? ఎక్ అంతకుముందు ప్రాజెక్ట్ ఎక్కడికి పోలేదండి. ఆ టైంలో ఇండస్ట్రీ వచ్చినప్పుడు మనకి ఇంకా ఫెసిలిటీ రెడీ కాల. నారంపేట ఫెసిలిటీ అప్పుడు మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాటర్ సప్లై కానీ, పవర్ సప్లై కానీ ఇవన్నీ రెడీ లేకుండా ఉండినప్పుడు అప్పుడు వాళ్ళు ఇంకో రెడీమేడ్ ఫెసిలిటీ కోసం ఎతికారు. అంటే వాళ్ళకి టైం లేదు కాబట్టి ఈ లొకేషన్ లేకపోతే వేరే లొకేషన్ పోతామంటే దగ్గరగా లొకేషన్ బద్వేలు కనపడింది కాబట్టి అక్కడ బద్వేలో పెట్టారు, అంతే తప్ప ఇక్కడికి వచ్చేది పోయేదేం కాదు. అప్పుడు రెండు సైట్లు చూస్తూ ఉన్నారు, ఇక్కడ చూస్తున్నారు, బద్వేలు చూస్తున్నారు. మంది ఒక రకంగా చూస్తే ఇండస్ట్రీకి మంచిది, ఎందుకంటే మొత్తం రా మెటీరియల్ అంతా ఆత్మకూరులో ఉంది. కానీ ఫెసిలిటీ రెడీ కాలేదు కాబట్టి వాళ్ళు అటు బద్వేలు షిఫ్ట్ అయ్యారు. అంతా కలిపి యాభై కిలోమీటర్లు ఇక్కడ నుంచి.